హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి వడియాల రెసిపీ అండి. దీనికోసం మనం ప్రత్యేకంగా టైం అనేది కేటాయించక్కర్లేదు. ఒకవైపు వంట చేస్తూ ఒకవైపు వడియాలు పెట్టేసుకోవచ్చు. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. దీనికోసం ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను నేను. దీన్ని ఓవర్ నైట్ మనము నానబెట్టుకోవాలి. 4-5 సార్లు బియ్యాన్ని వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత బియ్యాన్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా వడగట్టుకోవాలి. ఎక్కడైనా రవ్వ రవ్వగా ఉంటే వడియాలు అనేటివి సరిగా రావు. మొత్తం పిండిని ఇక్కడ వడగట్టుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక 2 ఎండుమిర్చిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. విత్తనాలతో పాటు వేసుకోవాలి. కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది ఈ పిండికి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మనం చూసుకొని వేసుకోవాలండి. మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి వాటర్ అనేది వేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు మనము vadiyalu వేసుకోవడానికి ఇలాంటి చిన్న బిందె ఒకటి తీసుకున్నాను. దాని మీద కాటన్ క్లాత్ వేసి బాగా గట్టిగా కట్టుకుంటున్నాను. బాగా గట్టిగా కట్టుకోవాలండి. లూజ్గా ఉంటే vadiyalu అనేటివి సరిగా రావు, తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది మనకి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఈ బిందెను స్టవ్ మీద పెడతాం కాబట్టి సైడ్కి ఏమన్నా క్లాత్ ఉంటే గట్టిగా కట్టేసుకోవాలి. ఈ బిందెను స్టవ్ మీద పెట్టి వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి మనకి. ఇప్పుడు మనము వడియాల పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గరిట పిండి తీసుకొని ఇలా అయితే వేసేసుకోవాలి దోశలాగా. చాలా ఈజీ అండి ఇవి చేసుకోవడము. లిడ్తో ఒక 2 సెకండ్స్ క్లోజ్ చేస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనము ఒక చాకు తీసుకొని ఇలా సైడ్కి కొంచెం ఇలా లూజ్ చేయాలి. చాకు అయినా తీసుకోవచ్చు మనం, లేదా అట్లకాడు ఉంటుంది కదా దాంతో అయినా లూజ్ చేసుకోవచ్చు. ఇలా నిదానంగా కొంచెం లూజ్ చేసుకొని తీసేసుకోవాలి, అంతే అండి.
ఇది ఫస్ట్ది కాబట్టి మనకి కొంచెం లేట్ అవుతుంది తీయడం. నెక్స్ట్ వేసుకునేటివి మనకి ఈజీగానే వచ్చేస్తాయి. ఇలా చుట్టూ లూజ్ తీసేసుకొని అట్లా కాడతో తీసేసుకోవాలి. అంతే అండి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు. ఈ వడియాలను మనము ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.